సుపోల్, జమయి bihar లో ఈ రెండు జిల్లాలు ఇప్పుడు కీలకంగా మారాయి. ఈ రెండు జిల్లాల్లో మొత్తం తొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. కిందటిసారి అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం తొమ్మిది సీట్లు ఎన్డీఏ కూటమి కైవసం చేసుకుంది. అయితే ఈసారి ఎన్డీఏ కూటమి జైత్రయాత్రకు బ్రేకులు వేసేందుకు విపక్ష కూటమి తీవ్రంగా ప్రయత్నిస్తోంది.
bihar లోని రెండు జిల్లాలపై ఇప్పుడు అందరి దృష్టి పడింది. ఇందులో ఒకటి సుపోల్ కాగా రెండోది జమాయి. ఇందులో సుపోల్ bihar కు ఉత్తరాన ఉంటుంది. అంతేకాదు సుపోల్ నేపాల్ సరిహద్దుల్లో ఉంటుంది. కాగా సుపోల్ జిల్లాలో ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. కోసీ నది వరదల కారణంగా సుపోల్ జిల్లా తీవ్రంగా నష్టపోయింది. ఈ వరదల కారణంగా ప్రతి ఏడాది పెద్ద సంఖ్యలో నివాసాలు మునిగిపోతుంటాయి. అలాగే వరదల కారణంగా ప్రజలు తీవ్రంగా నష్టపోతుంటారు. నేపాల్ నుంచి కోసీ నది సుపోల్ జిల్లాలోకి ప్రవేశిస్తుంది. ఇప్పటికైతే గ్రామాలు కోసీ నది వరదల వల్ల తీవ్రంగా నష్టపోతున్నాయి. వాస్తవానికి సుపోల్ జిల్లాలో అభివృద్ధిలో బాగా వెనుకబడింది. ఇక్కడ యువకులకు ఉపాధి అవకాశాలు కూడా తక్కువే. దీంతో ప్రతి ఏడాది సుపోల్ జిల్లా నుంచి పొట్టచేత పట్టుకుని దేశంలోని ఇతర ప్రాంతాలకు వలస వెళ్లే వారి సంఖ్య ఎక్కువగానే ఉంటుంది. దీంతో ఈసారి ఎన్నికల్లో అభివృద్ధి ప్రధాన అంశంగా మారింది. అలాగే మద్యపాన నిషేధం, శాంతి భద్రతలను కూడా మిగతా ఎన్నికల అంశాలుగా సుపోల్ జిల్లా ప్రజలు పరిగణిస్తున్నారు. కాగా రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో సుపోల్ జిల్లాలోని ఐదు సీట్లను ఎన్డీఏ కూటమే గెలుచుకుంది. ఈసారి కూడా సదరు ఐదు సీట్లను గెలుచుకోవాలని ఎన్డీఏ కూటమి గట్టి పట్టుదలతో ఉంది. కాగా విద్యుత్ శాఖ మంత్రి, జేడీయూ సీనియర్ నాయకుడు బిజేంద్ర ప్రసాద్ సుపోల్ జిల్లాకు చెందిన వారు కావడం విశేషం. అంతేకాదు సుపోల్ జిల్లా వరకు ఎన్డీఏ కూటమికి బిజేంద్ర ప్రసాదే పెద్ద దిక్కుగా ఉన్నారు. దీంతో మొత్తం ఐదు నియోజకవర్గాలను ఎన్డీఏ కూటమి ఖాతాలోకి వేయడానికి ఆయన తీవ్రంగా శ్రమిస్తున్నారు. అలాగే ముప్పై ఐదు సంవత్సరాలుగా బిజేంద్ర ప్రసాద్ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈసారి కూడా మరోసారి ఆయన పోటీలో ఉన్నారు. అయితే సుపోల్ జిల్లాలో ముస్లిం ఓటర్లు కూడా భారీ సంఖ్యలో ఉన్నారు. ప్రధానంగా పట్టణ ప్రాంతాల్లో ముస్లిం ఓటర్లు ఎక్కువగా కనిపిస్తుంటారు. ఆ తరువాత యాదవ సామాజిక వర్గం అధిక సంఖ్యలో ఉంటుంది. ఈ నేపథ్యంలో ముస్లిం యాదవ్ సమీకరణను మరోసారి రాష్ట్రీయ జనతాదళ్ తెర మీదకు తీసుకొస్తోంది.
జమాయి ఇది bihar కు దక్షిణాన ఉంటుంది. అంతేకాదు జార్ఖండ్ సరిహద్దుల్లో ఉంటుంది. ఇక్కడ మొత్తం నాలుగు అసెంబ్లీ నియోజకవర్గాలున్నాయి. రెండు వేల ఇరవై అసెంబ్లీ ఎన్నికల్లో మొత్తం నాలుగు సీట్లలో ఎన్డీఏ కూటమి జయకేతనం ఎగరేసింది. కాగా కిందటిసారి ఎన్నికల్లో గెలిచిన వారికే ఈసారి కూడా టికెట్లు ఇచ్చింది ఎన్డీఏ కూటమి. వాస్తవానికి ఇది మహావీరుడు జన్మించిన నేల. గతంలో ఈ జిల్లాలో ప్రగతి అనేది కాగడా పెట్టి వెతికినా కనిపించేది కాదంటారు ఇక్కడి ప్రజలు. అయితే నితీష్ కుమార్ సర్కారు వచ్చిన జిల్లాలో అనేక అభివృద్ధి పనులు జోరందుకున్నాయని స్థానికులు చెబుతారు. కాగా జిల్లా కేంద్రమైన జమాయి పట్టణంలో సమస్యలకు కొదవలేదు. నీరు నిలిచిపోవడం జిల్లా కేంద్రం ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. అలాగే మైనింగ్, ఉపాధి అంశాలు కూడా ఇక్కడి ఓటర్లను ప్రభావితం చేస్తున్నాయి. జిల్లా సరిహద్దుల్లోని చఖాయ్ నియోజకవర్గంలో నక్సలైట్ల ప్రాబల్యం ఎక్కువ. అలాగే శాంతి భద్రతలు, అభివృద్ధి ఇక్కడ కీలక ప్రచార అంశాలుగా మారాయి. అయితే ఎన్డీఏ కూటమికి కంచుకోట లాంటి రెండు జిల్లాల్లోనూ ఈసారి పాగా వేయాలని మహాఘట్బంధన్ నాయకులు తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. ఇందులో భాగంగా సామాజిక సమీకరణలపై ఎక్కువగా ఆధారపడుతున్నారు. కాగా సుపోల్, జమాయి ఈ రెండు జిల్లాల్లోనూ ఈ నెల పదకొండున పోలింగ్ జరగనుంది. ఓట్ల లెక్కింపు ఈ నెల పద్నాలుగున చేపడతారు. ఏమైనా కీలకంగా మారిన ఈ రెండు జిల్లాలు ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి.